తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేయండి. సైకిల్ గుర్తు కొట్టేసి మా నాన్నగారికి
అమ్మా దా దా తీసుకోండి.
తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేయండి. సార్ తప్పకుండా. లాస్ట్ టైం మార్జిన్తో ఓడిపోయారు సార్, ఖచ్చితంగా. అదే అందరం కోరుతున్నాం. ఓకే, తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేయండి. సరే, సైకిల్ గుర్తు కొట్టేసి మా నాన్నగారిని విపిఆర్ గారిని గెలిపిస్తాం.
మేడం దోశ అండి మేడం, కొద్దిగా ఇవి తిప్పి దోశ.
తిప్పనా?
ఆ, ఇవి కూడా తిప్పండి మేడం. ఓకే మేడం, దోశ అండి మేడం.
ఇక్కడ పెట్టినా
నువ్వు పోసేసేయి శాంతి మేడం ఒకరు వాటి అంటారు ఉంటే.
ఉమ్, మేడం వేస్తుంది, మేడం వేస్తుంది.
పోయండి మేడం, పోసేయండి దానిపైన పోసేయండి, పర్లేదు పోసేయండి.
పైకి పైకి
కానీ తిప్పేసేయండి మేడం అటు అంతే.
ఉమ్, మేడం వేస్తుంది, పోతుంది.
నెయ్యి, అదే నూనె ఇదేనా?
సైడ్ నుంచి చేయండి మేడం.
అటు సైడ్ నుంచి
లోపల దోశ ఏం కాదు మేడం,
ఆ పక్క ఆపేసేయండి ఆయన.
ఏం కాదులే ఉండు.
ఇది అవ్వలేదు ఇంకా,
అయిపోయింది అయిపోయింది మేడం.
కాలిపోతుంది.
అందుకే అది అటు సైడ్ ఆపే చక్రి.
అటు పక్కన కొన్నా. అయిపోయిందా?
అన్నా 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 కొద్దిగా
షాప్ ఎలా జరుగుతుంది? తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి. సైకిల్ గుర్తు ఈసారి ఖచ్చితంగా వస్తే చాలా అంటే చాలా అభివృద్ధి
చేస్తాం.
లోగో లోగో.
అవుతుంది.
ఇంకా మా బోటోళ్ళు పైకి తీసుకురావాలి గ్యారంటీగా.
మీ కష్టాలన్నీ తీ- ఖచ్చితంగా మీ కష్టాలు తీరిపోతాయి. రెండోట్లో ఎమ్మెల్యేగా ఎంపీగా విపిఆర్ గారికి మా నాన్నగారికి వేసి గెలిపించారు.
ఐదున్నరకు పోతే నిన్న సాయంత్రం రాత్రి పదకొండు గంటలకు వదిలాడు. నాకు బ్యాగులు లేవు, బండిలో అయితే ఉపయోగం ఏందా?
బ్యాగులు ఉన్నాయిలే కానీ నాకు ఆ.
సరిపోతాయా బ్యాగులు?
రా తమ్ముడు. ఏం చెప్పు, బ్యాగ్ బండి
తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి.
ఎనిమిది మంది ఉండాము, ఇబ్బంది లేదు. పిల్లకాయలందరూ మీ కాలేజీలో చదువుతారు.
ఓకే, ఏం చదువుతున్నారండి?
ఎంసీఏ చేస్తారు మా పిల్లకాయలు మన కాలేజీలో.
టీచర్స్ బాగున్నారు?
ఇబ్బంది లేదు, అంత హ్యాపీ. అన్న చెప్తే ఇంక తిరగలేదు.
ఓకే. అందరికీ నమస్కారం అండి. నా పేరు శరణి పొంగూరు. నేను ఈరోజు లెవెన్త్ డివిజన్లో శవంతి స్కూల్ దగ్గర door to door campaigning T D P కార్యకర్తలతో, బూత్ ఇన్ఛార్జెస్తో, టీడీపీ సైన్యంతో, ఎన్ టీమ్తో, యూత్తో, ప్రతి ఒక్కరితో ఇక్కడ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తానండి. ప్రజలు ఒకటే అంటున్నారు, ఒకరింటికి వెళ్ళి అమ్మ ఖచ్చితంగా ఈసారి సైకిల్ గుర్తు కోటేయండి అమ్మ, ఎమ్మెల్యేగా మా నాన్నగారిని, ఎంపీగా విపిఆర్ గారిని గెలిపించండి అంటే మీరు అసలు చెప్పనక్కర్లేదు, హండ్రెడ్ పర్సెంట్ మేము టీడీపీ గవర్నమెంట్కే వేస్తాము, మేము వైసీపీ గవర్నమెంట్ వల్ల విసిగిపోయాము, వాళ్ళు చెప్పింది ఒకటి కూడా చేయలేదు, అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఈసారి టీడీపీకి వేస్తే, చంద్రబాబు నాయుడు గారికి వేస్తే ఖచ్చితంగా అభివృద్ధి జరిగిద్ది, నారాయణ గారే నెల్లూరుని స్మార్ట్ సిటీగా డెవలప్ చేయగలరు అని హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నారండి. మీరు అసలు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయనక్కర్లేదమ్మా, ప్రతి ఒక్కరూ విసిగిపోయారు అండ్ మా ఓటు టీడీపీకే అని. ఇక్కడ మనం నిలబడ్డామండి. ఈ రోడ్ ఒక్కసారి చూడండి ఎలా ఉందో. ఈ road two thousand fourteen to two thousand nineteen అండి, ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేశారు. ఎంతో ఖర్చు పెట్టి, ఎన్నో క్రోర్స్ ఖర్చు పెట్టి దానికి అప్రూవ్ ప్రాజెక్ట్ అప్రూవ్ అయ్యాక ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేశారండి. కానీ ఈరోజు దీని కండిషన్ ఎలా ఉందండి? అదొకటే కాదు, మీరు ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ తీసుకుంటే ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచారు, పెన్షన్ అసలు పెన్షన్ అయితే ఇవ్వను కూడా ఇవ్వట్లేదు, ఏదో ఒకటి చెప్పి పెన్షన్ కట్ చేస్తున్నారు. బస్ ఛార్జెస్ తీసుకుంటే ఒక four to five times bus charges కూడా పెంచారు. ప్రజలు ఎలా తిరుగుతారండి? టీడీపీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా మీ అందరికీ తెలుసు, పథకాల్లో కూడా ఉంది, చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు ఆల్రెడీ అనౌన్స్ చేశారండి, బస్సు ఫ్రీగా ఇస్తాము మహిళలకి అని చెప్పారు. ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ తిరగడానికి కూడా ఫ్రీడమ్ ఇవ్వట్లేదండి మహిళలకి, తిరగడానికి కూడా ఎక్కువ ప్రైజెస్ పెట్టేసి ఎక్కువ ధరలు పెట్టి ఛార్జ్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వస్తే మహిళలకి బస్సు ఫ్రీగా ఇస్తారు. ఎంతమంది అయితే పిల్లలు ఇంట్లో చదువుతున్నారో ప్రతి ఒక్కరికి, చదువుకునే ప్రతి ఒక్కరికి ఫిఫ్టీన్ థౌజండ్ అండి. ఎయిటీన్ ఇయర్స్ దాటిన మహిళకి one thousand five hundred rupees అండి. అదొకటే కాదండి, ఇంట్లో ప్రతి ఒక్క సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్స్ ఇస్తారండి. మీ అందరికీ తెలుసు, విద్యారంగంలో పిల్లలు బాగా చదువుకోవాలి అంటే, మున్సిపల్ స్కూల్స్లో చదువుకోవాలి అంటే మా నాన్నగారు నారాయణ గారు ఎంత అభివృద్ధి చేశారో మీ అందరికీ తెలుసు. Two thousand fourteen to two thousand nineteen అండి, బెంచెస్ కూడా లేవు పిల్లలకి, బెంచెస్ ప్రొవైడ్ చేశారు. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్గా కన్వర్ట్ చేశారు గవర్నమెంట్ స్కూల్స్ని. కానీ దాని తర్వాత two thousand fourteen to nineteen T D P government అయిపోయాక ఇంకా అసలు అభివృద్ధి లేదండి.
మెయిన్గా పిల్లలు ఎదగాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, పిల్లలకి బాగా నాలెడ్జ్ రావాలి అంటే ఖచ్చితంగా టీచర్స్ ఇంపార్టెంట్ అండి. మీరు ఒకసారి విద్యారంగంలో గమనిస్తే గవర్నమెంట్ స్కూల్స్లో ఎంతమంది క్వాలిటీ టీచర్స్ ఉన్నారు? Two thousand fourteen to nineteen మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు అపాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎన్ని కొత్త హైరింగ్స్ జరిగాయి? టీచర్స్ క్వాలిటీ మానిటరింగ్ చేస్తున్నారా వైసీపీ గవర్నమెంట్ అంటే లేదు. ఇప్పుడు మున్సిపల్ స్కూల్స్ యొక్క కండిషన్ ఏంటి? అప్పుడంటే చాలా బాగా స్క్రూటినీ ఉండేదండి, బుక్స్ ఇచ్చారు, చాలా బాగా స్క్రూటినీ ఉండింది, మైక్రో లెవెల్లో మానిటరింగ్ చేశారండి. కానీ ఈరోజు మనకు ఆ పరిస్థితి లేదు. హండ్రెడ్ పర్సెంట్ నాన్నగారు వస్తే ప్రతి ఒక్క మున్సిపల్ స్కూల్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్గా చేసి తప్పకుండా ప్రతి ఒక్క మున్సిపల్ స్కూల్ నుంచి ర్యాంక్స్ వచ్చేటట్టు చేస్తారండి. మా నాన్నగారు మాటల మనిషి కాదు, పని మనిషి, మీ అందరికీ తెలుసు. టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్నో ప్రాజెక్ట్స్ చేశారండి, ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకున్నారు. ఈరోజు గృహ నిర్మాణం తీసుకుంటే ప్రతి ఒక్క నిరుపేద ఇంటికి వెళ్తుంటే ఫస్ట్ వాళ్ళు అడిగేది, అమ్మ మాకు ఇల్లు ఇప్పించండి అమ్మ, అమ్మ తాగడానికి నీళ్ళు లేదమ్మా, తాగడానికి ప్రతి ఒక్క నెల టూ హండ్రెడ్ రూపీస్.